కార్యక్రమానికి విచ్చేసినటువంటి బుర్కితండ గ్రామ పెద్దలకు మరియు ప్రజాప్రతినిధులకు మరియు వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, అధికారులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ఈనాటి కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ పాలనా దినోత్సవం, అదేవిధంగా తెలంగాణ విమోచన దినోత్సవం. తెలంగాణ విమోచన దినోత్సవం హైదరాబాద్ రాష్ట్రం భారతదేశంలో విలీనమైనందుకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున విలీనమైంది కాబట్టి ఆ సెప్టెంబర్ పదిహేడును మనం ప్రతి సంవత్సరం తెలంగాణ విమోచన దినోత్సవంగా, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కాంచని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజాపాలన దినోత్సవానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈరోజు బుర్కితండ గ్రామ పంచాయతీలో ఈ యొక్క కార్యక్రమానికి జరుపుకుని వచ్చినటువంటి గ్రామ పెద్దలకు మా కుటుంబ సభ్యుల యొక్క భావించి ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయాలనే ఒక మంచి పట్టుదలతో వచ్చినటువంటి మా గ్రామ ప్రజలకు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకు అయితేంది, పార్టీ పరంగా వచ్చిన కార్యకర్తలకు, పెద్దలకు, అన్నలకు, చిన్నలకు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు సెప్టెంబర్ పదిహేడు తారీఖు తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశానికి స్వతంత్రం వచ్చిన శుభ సందర్భంగా కొన్ని అనివార్య కారణాల వల్ల హైదరాబాద్ని రాష్ట్రంలో విలీనం చేయని పరిస్థితిలో సెప్టెంబర్ పదిహేడో తారీఖు రోజు ఈ యొక్క హైదరాబాద్ని ఒక ముండికి అంటే ఒక ముండానికి తలకాయలకు భావించే ఒక హైదరాబాద్ రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో విలీనం చేసిన రోజు కాబట్టి ఈ యొక్క మంచి గొప్ప రోజుని గుర్తించి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజాపాలన శుభ సందర్భంగా ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమాలతో పాటు ఆ ఒక్కను ఆ రోజును కూడా విలీనం చేశారనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి చేయడానికి ఆయన ఒక ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీల్లో ఈ పండుగను జరుపుకోవడం చాలా ఆనందంగా సంతోషంగా అనుభవిస్తున్నది అనిపిస్తుంది మాకు. అలాగే రేవంత్ రెడ్డి గారి పాలనలో, ప్రజాపాలనలో ముఖ్యంగా మన జాతికి ఒకే రెండే రెండు జాతులు ఉంటాయి. అది ఒక స్త్రీ, ఆడోళ్ళు, మొగలు అనేది. కానీ ఆడోళ్ళని బాగా గుర్తించి స్త్రీ లేకపోతే మనం లేవన్న ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్క కార్యక్రమం ఆడోళ్ళ పేరు మీద, అంటే అనుకోవద్దు అట్లా, మనకు జన్మనిచ్చిన మన తల్లులు కాబట్టి వారిని ఉద్దేశించి వారి యొక్క అడుగుజాడలో రాష్ట్రాన్ని ముందు భవిష్యత్తు కోసం మంచి అవకాశాన్ని వాళ్ళకే ఇచ్చే ఇస్తూ ఈ ఒక్క కార్యక్రమం సంబంధించి ఒక మా స్త్రీని స్త్రీలని ముంగట తీసుకొచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి స్త్రీల పట్ల అలాగే మనందరి పట్ల కూడా వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మహిళలకు బస్సు ఫీజు కావచ్చు, అలాగే మహిళా సంఘాలు కావచ్చు, వారికి పావుల వడ్డీ లేకుండా, అసలు వడ్డీ లేకుండా ఎంత ఇస్తే అంతవరకే మళ్ళీ తిరిగి నెల నెల చేతనైన కాడికి కట్టుకునే అవకాశం కల్పించి వారికి మహిళా సంఘంలో కూడా తీసుకొని వడ్డీ లేకుండా వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరుగుతుంది, బస్సులు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పేరు మీద మహాలక్ష్మి పథకం పెట్టి గ్యాస్ ఆరు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. బతుకమ్మ చీరలు రాబోయే రోజుల్లో ఇప్పుడు దసరా శుభ సందర్భంగా వస్తుందని భావిస్తున్నాం మేము. మరి గత గత ప్రభుత్వాలు ఇచ్చిన చీరలనేమో ఎక్కడ చెరువులల్లో లేకపోతే పొలాలల్లో కొంగలు పట్టుగా బెదిరిపోయే ఉద్దేశంతో కట్టుకునే స్థితికి తీసుకొచ్చిన ఆ ప్రభుత్వం నుంచి ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్త్రీ పట్ల గౌరవంతో మంచి చీరలకు నాణ్యత కలిగిన చీరలు మినిమం ఒక చీరకు ఎనిమిది వందల రూపాయలుగా అంటున్నారు. మా దృష్టికి వచ్చిన కాబట్టి చెప్తున్నాం, ఏదైనా తప్పకుంటే భావించవద్దు. అటువంటి చీరలని మంచిగా తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో చీరలని నేర్చే జాతి అని వాళ్ళ కుల వృత్తిని గుర్తించి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకే అవకాశం ఇచ్చిండు. ఇంతకుముందు లెక్క సూరతో గుజరాతో మరాఠీ పోయి వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిన రకాలు కాకుండా మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళకే ఆ వృత్తిని గౌరవించి వాళ్ళకి బాధ్యతను కల్పించినందుకు అట్లా కూడా వాళ్ళకి మేము ఆ జాతి పక్షంలో కూడా వాళ్ళకి మేము మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలా వరకు చేస్తున్నారు కాబట్టి ఇంకా కొంచెం ముందుకు పోవాలని ఆశిస్తూ తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.